హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మనము పచ్చి బఠానీల కూర ఎట్లా చేసుకోవాలో చూసేద్దాము. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకోండి.
ఈ వీడియోలో అక్కడక్కడ మా వాడు పాట పాడుతూ ఉంటాడండి, బాగా మంచిగా పాడతాడు, వినండి. చిన్నపిల్లోడు, సన్నోడు అనమాట, మా గుండోడు బాగా మంచిగా పాడుతూ ఉంటాడు, వినండి, బోరింగ్ లేకోకుండా.
నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోండి. తింటావా ఉల్లిగడ్డలు? తింటావా?
ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, మామూలుగా కొంచెం మెత్తబడితే చాలన్నమాట. మెత్తబడిన తర్వాత నెక్స్ట్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వంకాయలండి. ఇవి మా చెట్టు కాసిండేటివి. ఇదిగోండి, పొడి వంకాయలు అంటారు కదా, అవండి. పక్కన వేసినాను 3 చెట్లు, దానికి కాసిండేటివి అనమాట. ఫస్ట్ ఖాతా 2 కాసినాయి, అవి కూర చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాను. పసుపు,
ఇలా అండి, ఉప్పు పసుపు వేసి బాగా మంచిగా కలుపుకోండి. వంకాయలు అనేటివి చేదు రాకోకుండా ఉంటాయన్నమాట. అంటే చేదు అంటే ఒగురు ఒగురు ఉంటుంది అంటారు కదండి, అది కొంచెం స్మెల్ వచ్చినట్లయితుంది. అట్లా స్మెల్ రాకోకుండా బాగా మంచిగా ఉంటుంది అనమాట. ఉప్పు పసుపు వేసి కలిపేసుకోండి. ఓకే,
నెక్స్ట్ టమాటాలండి.
టమాటాలు వేసుకున్నాక బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గిచ్చేయండి. మూత పెట్టేసి మగ్గడం వల్ల వచ్చేసి టమాటాలు చాలా తొందరగా మగ్గుతాయి.
ఇవి మగ్గాలండి, మగ్గేకి కొంచెం టైం పట్టిద్ది. మగ్గిన తర్వాత ఉడికించిన బంగాళదుంపను ఉడికించిన బఠానీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా. కొంచెం అట్లా స్మాష్ చేసుకోండి. అట్లా చేసుకుంటే టమాటాలన్నీ తొందరగా మగ్గేస్తాయి.
టమాటాలు వచ్చేసి కొంచెం ఇట్లా స్మాష్ చేసుకోండి.
ఇప్పుడు దీంట్లోనే ఉడికించిన బంగాళదుంప,
స్మాష్ చేసుకోవడం వల్ల వచ్చేసి పెద్ద పెద్ద ఉండే ముక్కలు చిన్న చిన్నగా అయిపోతాయి. బాగా మంచిగా గుజ్జు తయారవుతుందండి. గుజ్జు తయారైతే బాగా టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. అందులోనే ఉర్లగడ్డలు వేసుకోండి. ఉర్లగడ్డలు వేసి బాగా మంచిగా కలిపేసుకోండి, సరేనా. ఇది వచ్చేసి ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా గుజ్జు తయారవుతుంది అనమాట. ఆ పక్క ఈ పక్క అంటే మనం గెంటేసి తిప్పేటప్పుడు తగిలి దానికి కొంచెం తగిలి తొందరగా
నెక్స్ట్ వచ్చేసి పచ్చి బఠానీలు అండి ఉడకబెట్టిండేటివి, ఇవి వేసుకున్నాము.
నెక్స్ట్ కారము,
చూడండి, మనం వేసుకున్న టమాటాలు బాగా మంచిగా స్మాష్ చేసుకుంటే ఉల్లిగడ్డలు, టమాటాలు, ఉర్లగడ్డలు అన్నీ కొంచెం మగ్గిన తర్వాత స్మాష్ చేసుకుంటే బాగా మంచిగా మనం వేసిన బఠానీలు వచ్చేసి బాగా మంచిగా గుజ్జులో కలిసిపోతాయి అన్నమాట. అంటే పీసులు పీసులు ఉంటాయి కదా, అట్లా పీసులు పీసులు లేకోకుండా బాగా మంచిగా గుజ్జు తయారైద్ది. ఇలా ఇంట్లో ఏం లేని సిచ్యువేషన్లో అవి రెండు ఇవి రెండు వేసుకొని బాగా మంచి కూరలు చేసుకోండి. అవి రెండు ఇవి రెండు వేయడం వల్ల అది చూడడానికే కాదండి, బాగా మంచి టేస్ట్గాను వచ్చింది అనమాట.
కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి.
మనం చూసేకి అవి రెండు ఇవి రెండు ఏం బాగుంటాయిలే అని అనుకుంటాము, కానీ టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. మరి దీంట్లోకి వచ్చేసి కొంచెం లాస్ట్కి నేను ఉప్పు వేయలేదండి, ఉప్పు వేసి సాల్ట్ వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని బాగా మంచిగా కలిపి మగ్గిచ్చేయండి కొద్దిసేపు. ఆ చుట్టూ చుట్టూ ఉండేది కానీ కొంచెము గరిటెతో బాగా మంచిగా తీసేసుకోండి. అట్లా తీసుకోవడం వల్ల అది ఆడాడాడ మాడిపోకుండా ఉంటుంది, బాగా మంచిగా ఉంటుంది.
ఇది కొంచెం కుక్ అవ్వాలండి. కుక్ అయినాక లాస్ట్కి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఇందులో గరం మసాలా వేసుకుందాము.
ఈ కూర వచ్చేసి బాగా మంచిగా అండి, రోటీలోను చపాతీలోను బాగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. అన్నం లెక్క కానీ బాగుంటుందండి. ఎందుకంటే ఇందులో బఠానీలు ఉన్నాయి కదా, ఆ బఠానీలు బాగా మంచి టేస్ట్ వస్తాయండి, పచ్చి బఠానీలు. ఇవి వచ్చేసి నాకు రెండు ప్యాకెట్లు వచ్చేసి 30 రూపీస్ పడినాయండి. మీ సైడ్ ఎంత పడినాయో, మీ సైడ్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఓకే ప్లీజ్ అండి, ఈ వీడియో వచ్చేసి స్క్రిప్ట్ చేయకోకుండా బాగా ఫుల్ వీడియో చూడండి.
మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతేనండి, పచ్చి బఠానీల కూర అయిపోయింది. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, భలే ఉంటుందండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. స్క్రిప్ట్ అయిపోయింది.